జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. వ్యాస భగవానుని చేత రచింపబడిన పంచమ వేదంగా పిలువబడిన మహాభారతమును ఈరోజు మనం తెలుసుకుందాం. మహాభారతం లక్ష శ్లోకాలతో నిండి ఉంది. పద్దెనిమిది పర్వాలతో విస్తరించబడి ఉంది. మానవునికి కావలసిన ధర్మ, అర్థ, కామ, మోక్షములనే చతుర్విధ ఫలాలను సంపూర్ణంగా ఇవ్వగలిగిన కల్పవృక్షమే మహాభారతం. భారతములో ఉన్న అంశము వేరొక చోట ఉండవచ్చు, కానీ భారతములో లేని అంశము మరెక్కడా ఉండదని ఘంటాపదంగా చెప్పబడింది. ఇది మన పిల్లలకు ఖచ్చితంగా తెలియపరచాలి. ఎందుకంటే మహాభారతం చదివినా లేక వినినా యశస్సును, ఆయుష్ను, శత్రునాశనమును, పుత్ర పౌత్ర వంశాభివృద్ధిని, సమస్త ఐశ్వర్యములను, సర్వతీర్థముల యొక్క ఫలములను ఇచ్చును. మనం ఈ మహాభారతాన్ని వినాలన్నా చదవాలన్నా ఎన్నో ఎన్నో జన్మల, కోట్ల జన్మల తర్వాత కానీ మనం ఈ మహాభారతాన్ని వినలేము. మనం ఒకసారి మహాభారతం యొక్క ప్రారంభ శ్లోకం ఒకసారి విందాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అంటే నారాయణుని, జీవులలో ఉత్తముడైన నరుని, సరస్వతీదేవిని, వ్యాసుని నమస్కరించి జయమని పేరుగల భారతేతిహాసమును పలుకవలసినదిగా ఇది నారాయణుడి ఆజ్ఞ. పరాశర మహర్షి సత్యవతీదేవి యొక్క కుమారుడు వ్యాస భగవానుడు. వ్యాస భగవానుని కుమారుడు శుకబ్రహ్మగారు. ఈ శుకబ్రహ్మగారు పరీక్షిత్ మహారాజుకి ఏడు రోజులు చెప్పారు. అదేమిటో ఒకసారి తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఒకసారి పరాశర మహర్షి యమునా నది తీరానికి వస్తారు. పరాశర మహర్షికి యమునా నది మధ్యలో పడవ మీద నుంచొని ఉన్న ఒక అందమైన యువతి కనిపించింది. ఆమె పేరు సత్యవతీదేవి. పూర్వం జాలర్లు చేపల వేటకై సముద్ర తీరంలో వలవేయగా ఒక పెద్ద చేప వలకు చిక్కుతుంది. ఆ చేప గర్భంతో ఉంది. అది సాధారణ చేప కాదు. ఆ చేప బ్రహ్మగారిచే శపించబడ్డ ఒక దేవకన్య. అప్పుడు జాలర్లు ఆ చేపని అతి కష్టం మీద ఒడ్డుకు తీసుకుని వస్తారు. జాలర్లు ఆ చేపని రెండుగా కోశారు. ఆ చేప శరీరంలో నుంచి దేవకన్య శాప విమోచనం జరిగి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. కానీ జాలర్లకు మాత్రం ఆ చేప కడుపులో ఇద్దరు బిడ్డలు కనిపించారు. జాలర్లు ఆ ఇద్దరు బిడ్డలను తీసుకొని ఆ దేశ మహారాజు అయిన దాసరాజుకి అప్పగించారు. ఆ బిడ్డలలో మగబిడ్డ మత్స్యదేశానికి రాజు అయ్యాడు. ఆడబిడ్డ ఆ రాజభవనంలోనే ఒక జాలరికి పుత్రికగా పెరిగింది. అలా పెరిగిన అమ్మాయే సత్యవతీదేవి. పరాశరుడు సత్యవతీదేవి అందానికి ఆకర్షితుడై తనతో బిడ్డని కనాలని కోరాడు. అప్పుడు సత్యవతీదేవి ముని మాట కాదు అంటే శాపం ఇస్తారని భయపడి ఇలా అంటుంది. మహాత్మా, నేను ఒక జాలరి పుత్రికని. నా దగ్గర చేపల వాసన వస్తూ ఉంటుంది. అలాగే నేను కన్యత్వాన్ని పోగొట్టుకుని నా తండ్రికి నా మొహం ఎలా చూపించగలను అంటుంది. అప్పుడు పరాశరుడు తనకు వరమిస్తాడు. అది ఏమిటంటే తన శరీరం నుండి చేపల వాసన పోగొట్టి యోజన దూరం వరకు సుగంధ పరిమళాలు వెదజల్లే విధంగా వరమిస్తాడు. అందుకే ఆమెను యోజనగంధి అంటారు. అలాగే ఆమె కన్యత్వం చెడకుండా కూడా వరమిస్తాడు. ఆ విధంగా వీరిద్దరికీ వ్యాసుడు జన్మిస్తాడు. ఆశ్చర్యంగా వ్యాసుడు పుట్టగానే పెద్దవాడు అవుతాడు. వ్యాసుడు తల్లికి నమస్కరించి, అమ్మా, మీకు ఎప్పుడు అవసరం వచ్చినా తలుచుకున్న వెంటనే నేను మీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి తపస్సు కోసం అడవుల్లోకి వెళ్ళిపోతాడు.